కుక్క కుక్క పిల్ల వల్ల ఎవరు రాలేదు బయటికి. మంచు చూసారు ఎలా ఉందో.
చూడండి మంచు ఎలా ఉందో, ఉదయాన్నే కదా ఇది. చీర కట్టుకొని
ఏం చేయాలి ఏం చేయాలి దూత
దూతలాగా చేశా.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. 5 గంటలకు లేసేసాము. 5కి లేచి బయలుదేరేస్తున్నాం. చూసారా, మా తమ్ముడైతే వణికిపోతున్నాడు చలికి. నేనైతే అన్ని బందోబస్తుగా కాటను మాస్క్ అన్నీ పెట్టేశానండి. వీళ్ళకి అసలు చలే ఉండదు. చూడండి అట్ట కూర్చో ఉన్నారు. మళ్ళీ లోపల ఏసీ కూడా వేస్తుంది. బయట అయితే విపరీతంగా ఉంది మంచు. చూపిస్తాం ఇది ఎక్కడికి వచ్చాం అనేది చూడండి. అసలు ఈ టైంలో రావాల్సిన అవసరం ఏమని చెప్పండి. 5 గంటలకి ఎక్కడికి అనేది చూపిస్తాం మీకు. చూసారా, రోడ్డు మీద ఒక్క పిట్టులేరు. మామూలుగా అసలు ఈ టైం ఉంటారు. మంచు వల్ల ఎవరు రాలేదు బయటికి. మంచు చూసారు ఎలా ఉందో, ఏం కనపడట్లేదు అసలు. చూడండి ఇప్పుడు కనిపిస్తుంది. కారు కూడా అద్దాలు కూడా మూసుకుపోతుంది మంచుతో. అందుకని లోపల ఏసీ వేసేసాడు వీడు. ఏసీ వద్దురా వెచ్చగుంటుంది అంటే ఏసీ వేసి పండుకాడు.
ఏసీ వేయకపోతే కనపడదు.
ఇది పోదంటే ఏదో మిర్రర్కి, అందుకని చెప్పి అది వేసి పెట్టాడు.
ఆడు చూడు మంచు ఎట్లా ఉందో.
అది చూడండి, అదంతా మంచు పొగలాగుంది.
నేను నమ్మను మంచి అంటే.
మంచు చేతలు అదంతా చూడు ఎట్టుందో.
వీళ్ళెవరికి చలి లేదు, నాకు ఒకటే చలి ఉంది.
వాడు అక్కడే వణుకుతున్నాడు. వాళ్ళేం ప్రశాంతంగా కూర్చో ఉన్నారు. చూడండి ఎట్ట కూర్చో ఉన్నారు.
వాళ్ళకి చలి కూడా ఉండదు.
ఓ హాయ్ బాయ్ చెప్పింది మా మమ్మీ.
బాయ్.
హాయ్.
Hi bye.
Balaji
వెళ్తామండి, వెళ్ళిన తర్వాత చూపిస్తాము. ఇంకొంచెం ముందేలేండి వచ్చేసాము. వెళ్ళిన తర్వాత చూపిస్తాం ఎక్కడికనేది. లైటింగ్ భలే ఉంది కదా, ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ. వామ్మో, నాకు తెలిసి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు బయటకు రాకపోవడమే మంచిది ఈ టైంకి అయితే.
ఈ టైంకి ఎందుకు వస్తారు?
అసలు ఎందుకు రారు?
ఈ టైంకి అసలు రారు కదా.
మనలాగా అనుకోరు, పండగ కదా, ఎక్కడికన్నా బయటకు వెళ్ళాలి ఇట్లా మనలాగే అనుకుంటారు కదా. వద్దండి రావద్దు, ఎందుకంటే భయంకరంగా ఉంది మంచు. మామూలు రోజుల్లో లాగా లేదు, ఈరోజు ఎక్కువగా ఉంది.
చిన్నగా లేదు, చాలా ఎక్కువ ఉంది.
మొత్తం చూడండి అసలు మూసుకుపోయినాయి మొత్తం. మనకు దగ్గర కాబట్టి ఆ లైటింగ్ వల్ల కనిపిస్తూ ఉంది. మామూలుగా అయితే మొత్తం మూసుకుపోతుంది.
చేసాం మొత్తానికి.
వచ్చేసాం.
ఇదిగోండి మా అమ్మ, మా పాప. ఎక్కడికి వచ్చామంటే ఇదిగోండి సికిందర్ కనిపిట్లా, సికిందర్కి వచ్చాం.
కనిపించలేదు.
మా నెల్లూరు ఫేమస్ సికిందర్ టీ.
అక్కడ స్పెషల్ టీ ఉంటాయి, సరిగ్గా ఉంటాయి ఆ టీ కోసం. కానీ ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళుగా వస్తా ఉన్నాం ఇదే టైంకి, పండగ రోజు, ఇదే రోజు, ఇదే టైంకి వచ్చి తాగుతుంటాం అనమాట.
ఇదే రోజు ఫెస్టివల్ రోజు.
అది అలవాటు అయిపోయింది మాకు. అందుకే ఈసారి కూడా వద్దాము అని చెప్పి వచ్చాము. కానీ వచ్చి బయటకు వచ్చిన తర్వాత అర్థమైంది మంచిగా ఈసారి ఎక్కువ ఉంది.
ప్రతిసారి కంటే ఈసారి మంచి ఎక్కువ ఉంది. ఒక 2-3 ఏళ్ళ నుంచి పోల్చుకుంటే ఈసారి ఎక్కువ ఉంది.
అర్థమైంది, మొన్న ఆయన ఎందుకు వచ్చావురా నాయన అనిపించేస్తుంది, వణుకు వచ్చేస్తుంది అసలు బయటకు వస్తే. కానీ ఈ రోజే కదండి, రేపు నుంచి రాము కదా, అందుకే వచ్చాం.
సరే ఇప్పుడు వెళ్తున్నా, వెళ్ళి తీసుకుంటాను, చూపిస్తాను ఆగండి.
ఉండు, అమ్మోళ్ళకి కాఫీ అంట.
కాఫీ. నాకు కాఫీ.
నీకు
నాకు మాత్రం టీ.
నీకు తల్లి కాఫీయా?
కాఫీ.
ఓకే.
నీకు
నువ్వేందాక టీ చెప్పావు, మమ్మీకి ఏందంట?
టీ. కాఫీ స్పెషల్ కాఫీలు ఉంటాయి కదా.
స్పెషల్ ఏమి ఉండదు, మామూలే, టీలోనే స్పెషల్.
టీ ఒక్కటేనా? సరే అయితే నాకైతే టీ.
చూడండి మంచి ఎలా ఉందో ఉదయాన్నే కదా ఇది, ఎక్కువగా ఉంది. ఇది tea shop, Sikandar tea centre.
తమ్ముడు ఎల్లున్నాడండి తీసుకురావడానికి, వచ్చేసాడు.
ఇదో స్పెషల్ టీ నీకే.
ఏంట్రా టీయా?
కాఫీ ఉంది, స్పెషల్ కాఫీ ఉందంట, నాకు తెలియలా, నేను టీ ఒకటే అనుకున్నా. స్పెషల్ కాఫీ వేస్తా ఉన్నారు.
సూపర్గా ఉంటాయి.
ఈ టైంలో ఎంత వేడున్నా వేడుండవు. ఆయన కాసి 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 ఎట్లా ఉందా
ఉన్నాయిలే, ఉన్నాయి. ఆహా, భలే ఉంటాయి అసలు స్పెషల్ టీ.
చెప్పాలా ఇంకా సికిందర్ స్పెషల్ టీకా.
అంత దూరం నుంచి వచ్చావంటే
చూసారా కలిపేశారు, స్పెషల్ కాఫీ అంట, తగ్గేదేలా అసలు, భలే ఉంది, చూసేదానికే బాగుంది.
భలే ఇచ్చారు అసలు.
అసలు నేను తీసుకోవాల్సింది మిస్ అయిపోయింది. నేను స్పెషల్ టీ తీసుకున్నా, కాఫీ తీసుకోలేదు. చూడండి ఎంత చిక్కంగా ఉన్నాయో. ఈ క్లైమేట్కి ఈ టైంకి లేసి వస్తే భలే ఉంటుంది. ఉదయాన్నే లేస్తే సూపర్గా ఉంటుంది అసలు.
పొద్దు పొద్దున్నే లేస్తే హుషారుగా ఉంటుంది.
ఎలా ఉంది అక్క టీ?
Tea super.
షేక్ కూడా
మన ఇంట్లో పెట్టుకున్నట్టు ఉండవే. ఒక పాల ప్యాకెట్, ఒక పాల ప్యాకెట్ పోసుకున్నా వాటర్ లేకుండా.
నాలుగు ఎట్ట అయిపోయింది చూసారా? ఎందుకు అవద్దు చెప్పండి, చిక్కగా ఉంటాయి కాబట్టి అలా అయిపోతుంది. నాకు తెలిసి ఎక్కువ తాగకూడదు, కానీ మాకైతే ఇష్టం కాబట్టి తాగేస్తా ఉంటాం. ఇంట్లో కూడా మా తమ్ముడు పాల ప్యాకెట్ తెచ్చుకొని ఇలాగే పెట్టుకొని తాగుతాడు, చుక్క నీళ్ళు పోసుకోకుండా. చెప్తుంటాను నేను, రే చిక్కగా తాగకూడదురా, కొంచెం నీళ్ళు పోసుకోరా అంటే ఒప్పుకోడు, ఇట్లే తాగాలంట.
నేను తాగుతున్నా, చల్లగా అయిపోతుంది.
తాగు తాగు. మొత్తానికి తాగేసాం, బయలుదేరేసాము. ఏం కనిపించట్లా, కొంచెం కొంచెం తెల్లవారుతా ఉంది. అస్సలు మూసుకుపోయింది చూసారా? ఓ నాయన ఎంత కనిపిస్తుంది అది ఎట్టుందో.
వీడు స్మోక్ చూడు ఎలా ఉందో.
చూడు ఎట్ట ఉందో, అసలు ఏం కనిపించట్లే. అంటే తెల్లవారే కొద్దీ ఎక్కువగా వస్తా కనిపిస్తా ఉంది మనిషి.
ఎక్కువ
రే నీకు కనిపిస్తుంది అసలు?
నాకు అనిపిస్తుంది, కనిపించని వెళ్ళిపోవటమే.
అదేంది ఎట్టెళ్తావు కనిపించకుండా?
మొదలే నిద్ర వస్తా ఉంది.
టీ తాగుతావే?
టీ తాగినంతసేపు బాగుంది, కారు ఎక్కిల్లా, కారు ఎక్కితే నిద్ర వస్తుంది.
మళ్ళీ నిద్ర వచ్చేస్తుందా? వెళ్తా ఉన్నామండి ఇంటికైతే. వీళ్ళిద్దరు చూడండి తాగేశారు.
మహారాజు పుట్టాడు.
సరే సరే, తాగి ప్రశాంతంగా కూర్చొని ఉన్నారు. కుక్క కుక్క పిల్ల వెళ్ళిపోయింది.
చూడు ఎంత పని చేసాయి. రెండు ఒకటి కాదు,
అవి ఆడుతున్నాయి రోడ్లో ఆడుతున్నాయి.
మొదలే కనిపించట్లా, జస్ట్ మిస్ తొక్కిచ్చేస్తుండేవాడిని.
ఏం కాల, అయ్యో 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 వెళ్ళిపోయి.
అవును, ఒకటి చూసుకున్నా నేను, ఒకటి చూసుకొని బ్రేక్ కొట్టా, ఇంకోటి వచ్చేసింది.
రెండు ఉన్నాయి.
చూడు వెనక్క ఇటు చూపి, దర్గాలో చూడండి ఎలా ఉందో.
వెళ్ళిపోయి చూడండి ఎట్టుందో, అసలు ఏం కనిపించట్లా, ఏం కనిపించట్లా అసలు.
ఈ సైడ్ నుంచి చూపి, ఈ కార్నర్ చూపి.
అదో చూడండి అది దర్గా మరి ఎట్లా ఉందో చూడండి.
చూడండి మరి ఎట్లా ఉందో.
అంటే చెరువు కదా అక్కడ.
ఇటు చూపించుకో.
ఇదిగోండి ఇటు చర్చి చూసారా, అలంకరణ చేస్తున్నారు, ఎంత బాగుందో.
లైటింగ్ బాగా చేస్తుంది.
చాలా బాగుంది.
ఆ చర్చికి ఒక ఏమంటారు, ఒక సంఘటన ఉంది నాకు ఆ చర్చికి. ఆ చర్చిలో నేను
వీళ్ళకిద్దరికి బంధం అనమాట చర్చికి వీడికి.
చీర కట్టుకొని ఏమంటారు దూతలాగా చేశా.
ఏం చేయాలి ఏం చేయాలి, దూత
నా చిన్నప్పుడు అంటే అంతే, ఒక 10 ఏళ్ళ ముందేమో
చేశారు అంతే.
అంతే. భలే చేశా.
భలే చేశాడండోయ్ చీర కట్టుకున్న దూతలాగా.
చేసిన దానికి వాళ్ళు బిర్యానీ పెట్టారు, చేసి బిర్యానీ తినేసి వచ్చేసాం. నేను, మా అక్క, మా అమ్మ ముగ్గురు వెళ్ళాం అక్కడికి.
అంతే వెళ్ళాము, బిర్యానీ కొట్టాము బాగా. అబ్బా చిన్న బిర్యానీ కాదులేండి అప్పట్లో.
నేను ఆడున్నాను.
అప్పుడు నువ్వు పొట్ల.
నువ్వు లేవు, నా కడుపులో కూడా లేవు.
అప్పుడు నా బొట్ల
వారున్నావు ఆరున్నావు. చూడండి ఎట్టుందో.
చూడు చూడు,
అసలు మొదలే చెరువు అండి, ఇటు చెరువు సైడ్ వచ్చేసాము. తెలియకుండా వచ్చి పండుగ అటు వెళ్ళాల్సింది. మనకేం లేదులే. చూడండి హ్యాపీగా ఉంది లోపల, అసలు ఏం రాలా మంచి ఏమి.
లోపలికి ఏం రాలా.
తెల్లవారిపోయిందండి. 5 గంటలకు వచ్చాము నాకు తెలిసి. 5 గంటల నుంచి వెళ్ళి టీ తాగాము, అట్లా తిరుగుతా ఉన్నాం, ఎట్లా వచ్చాం కదా అని.
నెల్లూరులో తిరుక్కుంటా ఉన్నాం.
నెల్లూరులోనే మొత్తం తిరిగేస్తాం. తెల్లవారు కూడా తెల్లవారిపోయింది.
ఇది ఊరు చివర
ఆ ఊరు చివరి నుంచి ఈ ఊరు చివరికి వచ్చాం. ఒక్క షాపు లేదండి, అన్నీ క్లోజ్.
ఒకటి కనపడదు. ఓన్లీ టీ అంగళ్ళు తప్ప ఏం ఉండవు ఈ టైంలో.
ఏం లేవు. మంచు కూడా తగ్గుతా ఉంది. ఎడపోతున్నాం తెలీదు, పోతా ఉన్నాం.
ఓకే అంట షికార్.
మా వాళ్ళు చూడండి తోగుతున్నారు. మా మమ్మీ ఏం తోగలేదులే, మా పాప తోగుతా ఉంది.
అమ్మ అలవాటు నాలుగుకే లేసేస్తా.
హాయ్ ఎప్పుడైనా చెప్పు హాయ్ అని, హాయ్ అని చెప్తానే ఉంటుంది పాప, విసిగించుకోకుండా.
బాయ్ చెప్తుంది, హాయ్ చెప్తుంది.
తెల్లారిపోయింది.
ఏయ్
అబ్బా పల్లెటూరులో ఉంటుందిరా, విలేజ్లో భలే ఉంటుంది అసలు,
చిన్నగా ఉండదు, అలా ఉంటుంది. ఇప్పుడు కాదులే, తొందరలో పోదాం మనం కూడా ఏదో పల్లెటూరుకి.
సరిగ్గా ఉంటుంది. ఏంది అక్కడే సెటిల్ అయిపోయేదానికా?
సెటిల్ ఆడవుతాం అక్క, మన సిటీలో ఉన్నా చిన్నప్పటి నుంచి అన్న సెటిల్ అయి ఉంటే అలవాటు అయి ఉండేది.
మరి అలవాటు అయిపోయా.
నాని రాసినారు బాధ నాని.
ఆహా, మా మమ్మీ ఏదో ఊరు చెప్తుంది, పోదాం పోదాం.
పోదాం పోదాం.
ఇప్పుడు చూడండి మంచి బాగా తెలుస్తుంది.
మళ్ళీ రిటర్న్ అయ్యాం నెల్లూరులోకి.
ఇప్పుడు అటు వెళ్ళాము, వెనక్కి వెళ్ళాము, మళ్ళీ ఇటు వచ్చేసాం.
తిరుక్కుంటానే ఉన్నాం, తిరగతా ఉన్నాం నెల్లూరులో.
మంచి చూడండి ఇప్పుడు బాగా కనిపిస్తుంది. చూడండి అంటుంది అమ్మ బడవా. గడ్డలు ఒకటే తక్కువ మనకి. మంచి వాన
బాగుంది చల్లంగా. ఈ మేడం ఏం చేస్తున్నారు రోడ్లో?
చూడండి.
మేడం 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 హాయ్, ఏం చేస్తున్నా?
మేడం కొంచెం సైడ్ తప్పుకోండి మేడం. చూడు
కమ్మ ఒకటి పట్టుకొని కమ్మ పెట్టుకుందా
బాయ్ చెప్పి పంపించేస్తా, ఎక్కించుకో.
తిరగతా. అదే మా అమ్మ చూడు ఎక్కించుకోమంటుంది, బాయ్ చెప్పి పంపించేస్తున్నారు, ఎక్కించుకోవాలి కదా.
ఎక్కించుకుంటా. బాయ్ చెప్పి పంపించారని.
ఆ పాపం లిఫ్ట్ లిఫ్ట్ అడుగుతా ఉంది అక్కడ చేరి.
మీ ఇద్దరిని దింపేసి ఆమెను ఎక్కించుకుంటాం అంతే కదా.
అంతే, మీరు ఆడ సరిపోతారు అయితే, మిమ్మల్ని దింపేస్తాం.
సరిపోదంట, మీ ఇద్దరిని దింపేస్తాం సరిపోతారు.
అప్పుడు సరిపోతుంది.
నా పైన కూర్చుంటా,
మా అమ్మ పైన కూర్చోబెట్టుకుంటుంది అంట.
నా పైన వస్తుంది.
సరే
ఓకే, ఇంకో మేడం వచ్చింది, ఆపేది అవుతాడా? అదిగో మేడం వస్తున్నా.
మేడం ఏందో ఆలోచనలో పోతా ఉంది, రేపు స్లో చేసుకోరే.
మేడం ఏంది మేడం మీరు పొద్దున్నే మరి ఇట్లా?
హాయ్. Hey hi.
Hi. వెళ్ళిపోయింది బండి. మొత్తానికి మొత్తం నెల్లూరు అంతా తిరిగేసామండి. ఎప్పుడు వచ్చాము తెల్లారిపోయింది బాగా. తిరిగి తిరిగి ఇంకా ఇంటికి వెళ్తా ఉన్నాము. అది ఎందుకు తిరిగాం అనేది, అమ్మ ఈరోజు పొద్దున్నే టిఫిన్ కావాలమ్మ నాకు, 5:30 కల్లా అడిగింది. టిఫిన్ తింటానమ్మా నేను బయట అనింది. సరే అని చెప్పేసి ఒక్క దగ్గర లేదు, తిరిగి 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 మళ్ళీ ఇంటికే వెళ్తున్నాం. ఒక దగ్గర అయితే ఇడ్లీ ఉంది, కానీ ఇడ్లీ వద్దంట ఆమెకి, దోశ కానీ పూరి కానీ అలాంటివి అన్నా కావాలంట. వాళ్ళు ఇంకా రెడీ చేయలేదు, దానికోసమే తిరిగాం. కానీ ఎక్కడ దొరకలే మాకు.
కాసేపట్లో తెచ్చిస్తాను.
ఆహా, అది మామూలే, ఎండబడి తినేది మామూలే, కాకపోతే ఆమె చీకటితో కావాలనింది, దానికోసం.
కాంప్రమైజ్ అవ్వకపోతే మనం ఏం చేస్తాం?
వాళ్ళు కాంప్రమైజ్ అవ్వాల.
ఇడ్లీలు తినట్లే, పొంగల్ తినట్లే, ఏం తినట్లే.
అవి అలాంటివే వద్దంట వాళ్ళకి, పూరి దోశ అలాంటివి కావాలంట. అవి అయితే అసలు ఏం పెట్టలేదు ఇప్పుడు వరకు. అదే ఇంక తిరిగి తిరిగి వెళ్ళిపోతున్నా, ఇంకాసేపు ఆగి తెచ్చుకొని తినేస్తాం అంతే.
బండ్లు అయితే తిప్పొచ్చు చిన్న చిన్న సందుల్లో, దీన్ని వేసుకొని ఏడ తిరుగుతాం? చిన్న సందుల్లో అయితే ఉంటాయి ఏడో ఒకటి.
మేము మెయిన్ మెయిన్ దగ్గర అంతా చూసాం రోడ్లలోనే, ఎక్కడా లేదు. చట్నీలు ఒక్కటే రెడీ అయి ఉన్నాయి, ఇంకేం లేవు.
ఇడ్లీ చట్నీ అంతకంటే నా ఇడ్లీ చట్నీ.
ఇడ్లీ చట్నీ ఓ వాళ్ళు తినట్లే, వద్దంట, వాళ్ళకి అయ్యే కావాలంట. అందుకని ఇంక ఇంటికి వెళ్ళిపోదాం పండుమా, మళ్ళీ తెచ్చుకొని తినేద్దాం అని చెప్పేసి వెళ్ళిపోతా ఉన్నాం. అయిపోయింది తల్లి, బాయ్ బాయ్ మా, బాయ్ రా,
బాయ్ బాయ్.
బాయ్.